ఈరోజు ఏం చేశారని ఏ మొహం పెట్టుకొని మళ్ళా నంద్యాల పార్లమెంట్లో ఓట్లు అడగడానికి వస్తున్నారు? ఏం చేసినారని? సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది, అందరూ ఒకటే గుర్తు పెట్టుకోవాలి, సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది. ఇన్ఫాక్ట్ సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీనే ఎక్కువగా ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు. మరి అదే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అలాగే అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ఇంకా ఏ రాష్ట్రంలోనూ ఏ గవర్నమెంట్ కూడా చేయలేని అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసింది. కాబట్టి ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమ పథకాలకు ఒక్కటే మీరు ఓట్లు వేస్తున్నారంటే గమనించుకోండి, మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి, ఇక్కడ మన బ్రతుకులు బాగుపడవు. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వస్తున్నారంటే, పాపము గోల్డ్ మెడల్ ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు గోల్డ్ మెడలిస్ట్ ఈరోజు రోడ్డున పడ్డారు. ఏమి ఇచ్చారు? గోల్డ్ మెడల్ అంట ఆయన బ్రాండ్. స్పెషల్ స్టేటస్ గురించి అడిగే దిక్కు లేదు, కానీ స్పెషల్ స్టేటస్ అని లిక్కర్ బాటిల్ బ్రాండ్. మొన్న why not 175 అన్న, why not 175 అన్నారు. నాకు తెలిసి నంద్యాల పార్లమెంటుకి why not 175 liquor బాటిల్ని ఆవిష్కరించడానికి మా నంద్యాల పార్లమెంటుకి వస్తున్నారని నేను అనుకుంటున్నాను ఇక్కడ. అంతేగాని మాకు ఏం హామీలు ఇచ్చారు, మీరు ఏం చేశారు? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నీళ్లు లేక చచ్చిపోతున్నాము నంద్యాల పార్లమెంట్లో ప్రజలందరూ. కాబట్టి మీరు ఏమి ఇచ్చారు, ఏం మంచి చేశారో మాట్లాడిన తర్వాత నేను ఈ బటన్ నొక్కాను ఆ బటన్ నొక్కానని మాట్లాడొద్దండి. మీకు బటన్ మోహన్ రెడ్డి గారు అని పేరు వచ్చింది పాపం ఈ నంద్యాల పార్లమెంట్లో. కాబట్టి బటన్ నొక్కాను అని రేపు చెప్పకండి, మీరు ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చారని మాత్రం చెప్పండి. అది మా డిమాండ్. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రశ్నలకు జవాబులు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను.